సూపర్ సిక్స్ పథకాలంటూ అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం వచ్చిన ఏడాదిన్నర కాలంలోనే ప్రజలు నట్టేట ముంచిందని వైకాపా ఏలూరు ఇన్ఛార్జ్ మామిళ్లపల్లి జయప్రకాష్ పేర్కొన్నారు. శుక్రవారం జిల్లా పార్టీ కార్యాలయంలో ప్రభుత్వ వైఫల్యాలపై కోటి సంతకాల సేకరణ కార్యక్రమానికి వైకాపా శ్రీకారం చుట్టినట్లు ఆయన తెలిపారు. దీనిలో భాగంగా నెల రోజుల పాటు ప్రతి డివిజన్లో పర్యటించి ప్రభుత్వ వైఫల్యాలను ప్రజలకు వివరించే కరపత్రాలను అందజేయడం జరుగుతుందన్నారు. ఈ సందర్భంగా కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్లను వైకాపా నాయకులతో కలిసి జేపీ ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ఏలూరు నగర అధ్యక్షులు గుడిదేశి శ్రీనివాసరావు, వైకాపా నాయకులు నూకపేయి సుధీర్ బాబు, నెరసు చిరంజీవులు తదితర నాయకులు పాల్గొన్నారు.
మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ పీపీపీ విధానాన్ని ఆపివేసి ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలన్నీ ప్రభుత్వమే నడపాలి. ఈ కాలేజీల నిర్మాణం త్వరగా పూర్తి చేసి కేంద్ర ప్రభుత్వం నుంచి మనకి వచ్చిన పదిహేడు కాలేజీల జీవోని మనం వెనక్కి పంపుకోకుండా ఆ కాలేజీల శాంక్షన్ అంతా కూడా త్వరగతిన పూర్తి చేసి పార్టీ రిలీజ్ చేసిన పోస్టర్ని ఇవాళ రిలీజ్ చేయడం జరుగుతుంది. అలాగే రేపు ఉదయం నుంచి నియోజకవర్గ ప్రధాన కూడల్లో అలాగే కళాశాలల దగ్గర ఈ ప్రజల దగ్గర నుంచి సంతకాల సేకరణ కార్యక్రమం ప్రతి నియోజకవర్గంలోనూ చేసి పన్నెండవ తారీఖు అక్టోబర్ ఇరవై ఎనిమిదవ తారీఖు నియోజకవర్గంలో భారీ ర్యాలీ, అలాగే నవంబర్ పన్నెండున జిల్లా కేంద్రంలో జిల్లా నలుమూలల నుంచి అందరి సమన్వయకర్తల తో ఒక మంచి ర్యాలీ చేసి నవంబర్ ఇరవై మూడున ఈ సంతకాల సేకరణ కార్యక్రమం అంతా పూర్తి చేసుకుని అవన్నీ కూడా కేంద్ర కార్యాలయానికి పంపడం జరుగుతుంది. అక్కడి నుంచి జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇరవై ఐదో తారీఖు గవర్నర్ గారిని కలిసి కోటి సంతకాల ఈ పేపర్స్ ఆయనకి చూపించి పీపీపీ విధానం ఆపాలని చెప్పి డిమాండ్ చేయడం.
షెడ్యూల్గా ఒక దరిదాపు నెల రోజుల పాటు ఈ ప్రైవేట్ కాలేజీ మెడికల్ కాలేజీలని ప్రైవేట్ పరం చేయడం అనేది తప్పు అన్నమాట. ఎందుకంటే దానివల్ల ప్రతి పౌరుడు కూడా, ప్రతి ఒక్క మీడియా మిత్రులు కానీ, లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కానీ, ఏ ఇతర పార్టీలో ఉన్న ప్రతి సామాన్యమైన పౌరుడికి వైద్యం అందాలనే ఆలోచనే తప్ప, అలాగే కూడా విద్య, వైద్య విద్య అందాలని తప్ప వేరే ఆలోచన ఏమీ లేదు. అలాంటిది మరి ఈ ప్రభుత్వం వచ్చాక దరిదాపు రెండు లక్షల కోట్ల పైన అప్పు చేశారు. ఈ పది కాలేజీలు కట్టడానికి అయ్యే ఖర్చు ఐదు వేల కోట్లు. అంటే ప్రజలకి ఆరోగ్యానికి సంబంధించిన దాని మీద ఖర్చు పెట్టడానికి ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు.
ఇది ఒకటే నిదర్శనం. దీనిగా దీంట్లో దృష్టిగా ఏలూరు నియోజకవర్గ సంబంధించి మా కోఆర్డినేటర్ గారు జేపీ గారి ఆధ్వర్యంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే పిలుపునిచ్చారో ఆ కార్యక్రమాలన్నీ జయప్రదం చేయడానికి.
ప్రైవేట్ పరం చేస్తే పేద ప్రజలు ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ ప్రాణాలు వాళ్ళ బ్రతుకులు మార్చాలన్న ఉద్దేశంతో ఈ కాలేజీలు తీసుకొచ్చారో కూటమి ప్రభుత్వం దాన్ని పక్కన పడేసి ప్రైవేట్ వ్యక్తులు లబ్ధి పొందే విధంగా, నాయకులు కూటమి నాయకులు లబ్ధి పొందే విధంగా చేయటం చాలా దారుణమైన విషయం. పేద ప్రజలు సుమారు పదిహేడు కాలేజీలు అంటే ఒక్కొక్క కాలేజీలో నూట యాభై సీట్లు సంవత్సరానికి ఎంతమంది పేద ప్రజలు లబ్ధి పొందుతారో, పేద విద్యార్థులు లబ్ధి పొందుతారో ఒకసారి ఆలోచించండి. ఆ దాని మీద మరి ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ చేసి తీసుకున్న నిర్ణయం ద్వారా ప్రజా ఉద్యమం తీసి చేసి మరి సంతకాలు సేకరించి అది గవర్నమెంట్ గవర్నర్ గారికి సమర్పించే విధంగా మరి ప్రణాళిక ఏర్పాటు చేయడం జరిగింది. కావున ప్రజలందరూ కూడా మరి పీపీపీ విధానం పరిస్థితి ఏంటి, ప్రభుత్వ పరంగా ఈ కాలేజీ నడిస్తే పరిస్థితి ఏంటి అనేది ఆలోచించుకుని ప్రజా ఉద్యమంలో ఉద్యమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.
అమ్మ పెట్టదు అడుక్కు తిననీయదన్నట్లు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన మెడికల్ కాలేజీలు మీరు ఎలాగో ఒప్పుకోలేకపోతున్నారు. మీరు ఏ విధంగానూ కొత్త కాలేజీలు మిమ్మల్ని తీసుకురమ్మని కూడా రాష్ట్ర ప్రజలు అడగట్లేదు. ఉన్న వాటిని ప్రైవేటు వ్యక్తుల చేతిలో పెట్టకుండా మా రాష్ట్రాన్ని కాపాడండి ప్రభు అని చెప్పేసి అడుగుతున్నారు మిమ్మల్ని. మిమ్మల్ని మీకు అది కూడా అర్థం కావట్లేదు. ఒక తండ్రి స్థానంలో ఉండి చంద్రబాబు నాయుడు గారు ప్రజల్ని ఏ విధంగా మోసం చేస్తున్నారు అనేది చూస్తున్నారు. కాలేజీలే లేవంటారు కొంతమంది నాయకులు. కొంతమంది నాయకులు ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, ఈ టైంలో వెళ్ళి జగన్ గారు డిస్టర్బ్ చేయడం కరెక్టా అంటారు. కాలేజీలు లేవనేది మీరే, ఎగ్జామ్స్ జరుగుతున్నాయి అనేది మీరే, జగన్ ఒకటి రెండు మూడు కాలేజీలు కట్టాడని చెప్పేసి అనేది మీరే, ఏదో అనేది మీకే మీకు క్లారిటీ లేదు. దుర్వినియోగం చేస్తున్నారో మీ విఘ్నతకే వదిలేస్తున్నాము. అది దృష్టిలో పెట్టుకుని పేద ప్రజలకు కావాల్సిన విద్యా వైద్యం అందించాలని చెప్పేసి కూటమి నాయకులను కోరుతున్నామండి. Thank you.